శరీరము మన అంటే ఒక రకమైనటువంటి గొప్ప వ్యవస్థ. ఈ సిస్టమ్, ఈ వ్యవస్థలో ఏదైనా సమస్య వచ్చేటప్పుడు చిన్న చిన్న సిమ్టమ్స్ ద్వారా మనకు ఆ సమస్య ఉందనేది మనకు తెలియజేస్తుంది. సో దాన్ని మనం మందుల ద్వారా లేకపోతే ఏవో రెమెడీస్ ద్వారా దాన్ని మనం నెగ్లెక్ట్ చేయడం ద్వారా, దాన్ని ప్రొలాంగ్ చేయడం వల్ల తర్వాత అది దీర్ఘకాలిక పెద్ద సమస్యగా మారుతుంది. ఉదాహరణకి చాలామందికి ఎసిడిటీ సమస్య ఉంటుంది, డయేరియా ఉండొచ్చు, అలాగే హార్ట్ బర్న్, ఏదైనా తిన్న తర్వాత విపరీతమైన గుండెల్లో మంట లాంటి సమస్యలు, ఇండైజెషన్ అంటారు, అజీర్తి, అలాగే లాక్టోజ్ ఇంటాలరెన్స్, పాలతో చేసిన ఉత్పత్తులు తీసుకుంటే చాలా ఇబ్బంది కలగడము, అలాగే గ్లూటెన్ ఇంటాలరెన్స్ అంటే గోధుమలు లాంటి పదార్థాలు తీసుకున్నప్పుడు కొన్ని రకాల ఇబ్బందులు కలగడం, ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం, మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ రావడము, అలాగే అల్సరేటివ్ క్వాలిటీ అల్సర్స్, అలాగే విరోచనాలు ఎక్కువగా అవ్వడము, మంట లాంటి సమస్యలు మీరు చూడొచ్చు. సో వీటికి మనం ఏం చేస్తాం, ఏదో మెడికల్ షాప్కి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకుంటాం. కానీ దీనికి మూల కారణం ఏంటి అంటే ఈ సిమ్టమ్స్ ఉంటాయంటే ఖచ్చితంగా మన మైక్రోబయోమ్ దెబ్బతింది. మన శరీరంలో మన కణాల కన్నా ఎక్కువగా ఈ సూక్ష్మజీవులే ఉంటాయి. దాన్ని మనం మైక్రోబయోమ్, ప్రోబయోటిక్స్ అంటారు. ఇవన్నీ మన గట్ హెల్త్ని కాపాడతాయి, మనకి ఇమ్యూనిటీని పెంపొందిస్తాయి, ఓవరాల్గా మనం హెల్తీగా ఉండడానికి అవి తోడ్పడతాయి. సో మనల్ని రక్షించేటటువంటి ఒక సైనిక వ్యవస్థే ఈ మైక్రోబయోమ్. అది ఎప్పుడైతే చెడిపోతుందో అది డిస్బయోసిస్ అంటారు, ఇంబ్యాలెన్స్ అవుతుందో, నెంబర్ తగ్గిపోతుందో, అటువంటి సందర్భంలో మనకి ఇలాంటి సమస్యలు వస్తాయి. క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులు రావడానికి కూడా అవకాశం ఉంది.